హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే లోహిత వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అయితే ఒక మంచి పని చేస్తున్నారు. అది ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మమ్మీ ఇంతకుముందు ఇక్కడైతే దొండపాద వేసింది అండి. ఆ దొండపాద అయితే ఏమి కాయలైతే కాయట్లేదు, మొత్తం పురుగు వచ్చేసింది, అందుకని మొత్తం తీసేస్తుంది అది. ఇక్కడైతే గడ్డపార తీసుకొచ్చి పాదైతే తీస్తుంది. ఇంట్లో పనులన్నీ మమ్మే చేస్తారండి ఆల్మోస్ట్. అమ్మమ్మ వాడే కష్టం చూడలేక లోహిత కూడా అయితే ఎంట్రీ ఇచ్చేసింది. మేము అనుకున్నాము లోహిత అమ్మమ్మకి హెల్ప్ చేస్తుందని, కానీ లోహిత అమ్మమ్మకి ఎదురు పని అయితే చేయడం స్టార్ట్ చేసింది. అక్కడ చూడండి, మా అమ్మ పాది తీస్తుంటే అన్ని లోపలైతే వేస్తుంది. మొత్తానికి మా నాన్న అయితే మొక్క తీసుకొచ్చాడు. ఆ మొక్క చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు, మామిడి చెట్టు అండి అది. ఆ మొక్కని మా పాపతో అయితే నాటియాలి అని చెప్పేసి మా నాన్న అయితే అనుకుంటున్నాడు. కానీ తీరా లోహిత చూడండి ఏం చేస్తుందో. మొక్క నాటమ్మా అని మా నాన్న చెప్తుంటే మొక్కకున్న ఆకులన్నీ పీకేస్తుంది. పాపం తనకేం తెలుసు, చిన్నపిల్ల కదా, అది పెద్ద అయితే కాయలు ఇస్తుందని తెలియదు కదా. మొత్తానికైతే మా అమ్మ అయితే మొక్క నాటడం కంప్లీట్ చేస్తుంది. ఈ లోపు లోహితకి ఏదో పైన అయితే కనిపించిందండి. కంటిన్యూగా పైనే చూస్తుంది. నాన్న ఏంటో చూడు నాన్న అని మా నాన్నకి చెప్తే మా నాన్న కూడా చూస్తుంది. తీరా పైన చూసేసరికి కోతుందండి. మీకు కూడా కనిపించిందా? లోహిత కోతులంటే అస్సలు భయం లేదండి. ఎక్కడ కనిపించినా పెద్ద మనిషిలాగా వెళ్ళి అల్లిస్తుంది. ఇదండి ఈరోజు జరిగిన ముచ్చట. అందరికీ thank you అండి చూసినందుకు ఈ వీడియో.